Prakasam బ్యారేజీని ఢీకొట్టిన బోట్లను తొలగించేందుకు ఆపరేషన్ అండర్ వాటర్ కొనసాగుతోంది. నీళ్లలో నుంచి బోట్లను తొలగించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. బుధవారం రాత్రి వరకు శ్రమించినా పడవలను కట్ చేయలేకపోయారు. దాంతో విశాఖ నుంచి తీసుకొచ్చిన స్కూబా డైవర్స్ ను రంగంలోకి దించారు. అండర్ వాటర్లోకి దిగిన స్కూబా డైవర్స్ పడవలను కట్ చేసే పనిలో పడ్డారు. అత్యాధునిక పరికరాలను ఉపయోగిస్తూ బోట్లను కట్ చేస్తున్నారు స్కూబా డైవర్స్. పడవల తొలగింపు ప్రక్రియ అత్యంత క్లిష్టంగా మారింది. పడవలు చాలా స్ట్రాంగ్గా ఉండటంతో తొలగింపు ప్రక్రియ ఆలస్యమవుతుంది. నిన్నంతా ఒక్క బోటును కట్ చేయటంపైనే పనిచేశారు. అయినా కూడా 4 మీటర్ల మేర మాత్రమే కట్ చేయగలిగారు. ఈవేళ 10 మంది బృందం విడతల వారీగా నదిలోకి వెళ్లి ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. స్కూబా డైవింగ్ సూట్, ఆక్సిజన్ సిలిండర్లు ధరించిన డైవింగ్ టీం నది లోపల 12 అడుగుల లోతులోకి వెళ్లి భారీ పడవను ముక్కలుగా కట్ చేస్తున్నారు. బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. బోటుకు లోపలి వైపు 2 ప్లేట్లు ఉండటంతో కటింగ్కు ఎక్కువ సమయం పడుతోందన్నారు. ఇప్పటికే పనులు 70% పూర్తయ్యాయని, మిగిలింది కూడా 2-3 రోజుల్లో పూర్తయ్యే అవకాశం ఉందన్నారు మంత్రి నిమ్మల.
విశాఖపట్నం నుంచి కాకినాడ నుంచి కూడా డైవర్స్ని తీసుకుని వచ్చి మరి దాన్ని కటింగ్ చేస్తూ బోట్ను కూడా రెండుగా కట్ చేసి తద్వారా ఈజీగా కొంచెం ముందు వెలికి తీయచ్చనే ఆలోచనతో పనులు ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే యొక్క బోటు ఏదైతే ఉందో కింద ఐరన్ షీటు ఉండడం, అదేవిధంగా డబుల్ లైనింగ్ ఉండడంతో మరి 10-12 అవర్స్ కల్లా కట్ చేయొచ్చు అనుకున్నది అది డబుల్ టైం అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక 70% వరకు కూడా కటింగ్ అవునటువంటి పరిస్థితి. మరి ఎయిర్ బెలూన్స్ ద్వారా కూడా కొంత మూవ్ చేద్దాం అనుకున్నాం. అయితే వాటర్ లెవెల్ తగ్గడం వల్ల ఆ తగ్గినటువంటి వాటర్ లెవెల్లో ఎయిర్ బెలూన్కి, ఎందుకంటే అది కూడా వాటర్ కొంచెం ఎక్కువ ఉండి వాటర్లో మునిగి ఇవి పడవలు ఏంటంటే అటు ఇటు కాకుండా సగం వాటర్లో ఉండి సగం పైకి ఉండడం వల్ల ఆ ఎయిర్ బెలూన్స్ది కూడా ఇక్కడ వర్కౌట్ అయ్యేటువంటి విధంగా ఆ వాటర్ తగ్గడం వల్ల అది కూడా అనుకూలించదని చెప్పడంతో మరి ఇంకా ఈ కట్టర్స్ కటింగ్ చేయడం ద్వారానే బోట్స్ని రెండింటి కింద బిట్స్ కింద కట్ చేయడం ద్వారానే వీటిని ఎలికి తీయచ్చు అనేది త్వరితగతంగా వీటిని తొలగించాలనేటువంటి విధానంలో పనిచేస్తూ ఉన్నాం. పనిని మాత్రం ఆపకుండా, ఎందుకంటే వాళ్ళు కూడా చూసాం, అప్పుడు డైవర్స్ నిన్న 2 బ్యాచ్లు అయితే ఇంకొక 2 బ్యాచ్లు కూడా పెంచారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక 2 అవర్స్ వాటర్ లోపల ఉండి కట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ 2 అవర్స్ పోతే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ 2 అవర్స్ మళ్ళీ వాళ్ళకి ప్రోటోకాల్ రెస్ట్ అవ్వాలి. ఎందుకంటే అంత డెప్త్లో వాటర్ లెవెల్లో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళు బ్లడ్లో కానీ బాడీలో కానీ కండిషన్స్ ఇవన్నీ కూడా మళ్ళీ యథాస్థితికి రావాలి. ఇట్లా గ్యాప్ లేకుండా బ్యాచ్లు మార్చుకుంటూ వర్క్ జరుగుతున్నటువంటి పరిస్థితి.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర తాజా సమాచారం మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ మూడో రోజు కొనసాగుతుంది. ప్రస్తుతం అండర్ వాటర్ ఆపరేషన్ పనులైతే ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ వద్ద పనులు ఏ విధంగా జరుగుతున్నాయో కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఇంజనీరింగ్ టీంతో పాటు స్కోబా టీం అయితే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొని పడవలను తొలగించేందుకు అన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. నిన్న సాయంత్రం నుంచి కూడా స్కోబా టీం అయితే పడవలను వెల్డింగ్ కట్టర్ల సహాయంతో కట్ చేసేందుకు అయితే తీవ్రంగా శ్రమిస్తూ ఉంది. కానీ కొంత ఆటంకాలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నటువంటి పడవలు ఏవైతే పడవలు ఉన్నాయో ఆ మూడు పడవలను కూడా ఇక్కడ నుంచి తొలగించాలని ఈ అధికారులైతే గత 3 రోజులుగా తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఫస్ట్ తొలుత క్రేన్ల సహాయంతో తొలగించే ప్రయత్నం చేసి విఫలమైన నేపథ్యంలో స్కోబా టీంను దింపి ఇప్పుడు ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ చేపడుతూ ఉన్నారు. 12 అడుగుల లోతులోకి వెళ్ళి పడవలను వెల్డింగుల సహాయంతో అయితే కట్ చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నిన్న ఉదయం 10 గంటలకు ప్రారంభించినటువంటి ఈ స్కూబా టీమ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, వెల్డింగ్ కట్టర్ల సహాయంతో అయితే ఆ పడవను ఏ విధంగా కట్ చేస్తూ ఉన్నారో ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు సాయంత్రానికి ఈ పడవనైతే 2 ముక్కలుగా చేసి అయితే అధికారులు అయితే పక్కకు తొలగించే అవకాశాలు ఉన్నాయని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ పడవ యొక్క పడవకు సంబంధించినటువంటి ఆ మొత్తం గేజ్ అనేది మందంగా ఉండటంతో ఆ వెల్డింగు చేయటం కూడా కొంత అసాధ్యంగా మారినటువంటి పరిస్థితి. దీంతో ఆలస్యం అవుతుందని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నారు. ఈరోజు సాయంత్రానికి మటుకి ఎట్టి పరిస్థితుల్లో ఒక పడవను తొలగించేందుకైతే ఇక్కడ తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ ఆపరేషన్ మొత్తం కూడా నిరంతరం ఇటు ప్రభుత్వం కూడా పర్యవేక్షిస్తూ ఉంది. త్వరితగతిన ఇక్కడ పడవలను తొలగించేందుకు కూడా అన్ని చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. నిన్నటి వరకు పనిచేసినటువంటి స్కోబా టీంతో పాటు అదనపు టీమ్స్ను కూడా ఇక్కడ పంపించి ఈ యొక్క ఆపరేషన్లో ఈ యొక్క పనులను అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితులు కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ అంజీతో శివకుమార్, విజయవాడ.